Prabhas Sandeep Reddy vanga Movie లో విలన్ గా బాలీవుడ్ స్టార్ నటుడు. ప్రస్తుతం Prabhas గారు అయితే వరుస మూవీస్ అయితే బిజీగా ఉన్నారు. Prabhas గారు చేస్తున్న రాజాసాబ్ మూవీ షూటింగ్ అయితే దాదాపు అయితే కంప్లీట్ దశకు అయితే వచ్చినట్లు తెలుస్తుంది. రీసెంట్ గా రిలీజ్ అయిన ట్రైలర్ తో అయితే ఈ మూవీ అయితే అంచనా అయితే మరింత పెంచేశారు. ఈ మూవీతో పాటు Prabhas గారు అయితే హను రాఘవపూడి డైరెక్షన్ లో ఫౌజీ మూవీ చేస్తున్నారు. అలాగే Sandeep Reddy vanga డైరెక్షన్ లో spirit మూవీ కూడా రాబోతున్న విషయం తెలిసిందే. త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ అయితే స్టార్ట్ కాబోతుంది. ఈ మూవీతో Prabhas గారిని అయితే Sandeep Reddy vanga గారు ఎలా చూపిస్తారని ఫ్యాన్స్ అయితే ఈగర్ అయితే వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే Sandeep Reddy vanga వచ్చేసి ఈ మూవీకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసి లొకేషన్ లో ఉన్నాడు. అయితే తాజాగా అయితే ఈ మూవీకి సంబంధించిన ఒక క్రేజీ న్యూస్ అయితే సోషల్ మీడియా అయితే వైరల్ గా మారింది. ఈ spirit మూవీలో అయితే ఆ బాలీవుడ్ స్టార్ నటుడు అయితే విలన్ అయితే కనిపించబోతున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. ఆ స్టార్ నటుడు మరెవరో కాదు, Vivek Oberoi అన్నట్టు అయితే తెలుస్తుంది. spirit మూవీలో Prabhas గారికి అయితే ఆపోజిట్ రోల్ అయితే Vivek Oberoi అయితే కనిపించబోతున్నట్లయితే ప్రస్తుతం అయితే వార్తలు అయితే వైరల్ గా మారాయి. ఆల్రెడీ Vivek Oberoi అయితే గతంలో అయితే కొన్ని మూవీస్ లో అయితే విలన్ అయితే నటించడమే జరిగింది. మెయిన్ గా క్రిష్ 3 మూవీలో అయితే విలన్ అయితే అదరగొట్టారని చెప్పొచ్చు. ఇంకా మన రామ్ చరణ్ గారి వినయ విధేయ రామలో అయితే విలన్ అయితే నటించారు. అయితే ఇప్పుడు Prabhas గారి spirit మూవీలో కూడా విలన్ అయితే కనిపించబోతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. చూడాలి మరి ఈ వార్తలు అయితే ఎంతవరకు అయితే వాస్తవం ఉందన్నది.